Hi, this is Srinivas. గత వారం గోల్డ్ మార్కెట్ సైడ్ వేస్లో నడిచింది. ఈ వారం ఏమి జరుగుతుందో చూడండి. ఈ వారం ప్రకారం కూడా చూస్తే ఈ వారం కూడా గోల్డ్ సైడ్ వేస్ మార్కెట్లోనే ఉన్నది. ఎందువల్ల అంటే ప్రీవియస్ హయ్యర్ హై కానీ ప్రీవియస్ లోయర్లో కానీ ఇప్పుడు వంటి బ్రేక్ చేయలేదు. సో మార్కెట్ ఈ రకంగా కొనసాగినంతసేపు మార్కెట్ సైడ్ వేస్లో ఉన్నట్టే డిసైడ్ చేసుకోగలరు. అలాగా ఈ వారం ఇక్కడ ఈ ప్రస్తుత పరిస్థితిలో ఉంది కాబట్టి మార్కెట్ ఫోర్ అవర్స్ ప్రకారం ఇక్కడ దాకా ఈ జోన్ దాకా వెళ్ళి రివర్స్ అవటానికి ఛాన్సెస్ ఉంది. ఈ జోన్ ఎక్కడ మ్యాక్సిమం ఛాన్సెస్ ఈ జోన్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు యాభై నుంచి ఇరవై నాలుగు యాభై రెండు జోన్లో రివర్స్ అవటానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నవి. ఇరవై నాలుగు యాభై నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వందల దాకా ఈ జోన్ మధ్యలోనే ట్రేడ్ అవుతుంది. కాబట్టి ఈ రెండు జోన్స్ మీరు గమనించగలరు. అలాగే వన్ అవర్ టైం ఫ్రేమ్లో చూద్దాం మార్కెట్ ఎలా నడుస్తుంది. వన్ అవర్ టైం ఫ్రేమ్ ప్రకారం చూస్తే సేమ్ జోన్స్ రన్ అవుతున్నవి. సేమ్ జోన్స్ రన్ అవుతూ మార్కెట్ ఏం చెప్తుంది ఇప్పుడు? Market one hour one hour time frame ప్రకారము లెఫ్ట్ షోల్డర్ ఫామ్ చేసింది. సారీ, ఇక్కడ లెఫ్ట్ షోల్డర్ ఫామ్ చేసి హెడ్ ఫామ్ చేసి ఇప్పుడు రైట్ షోల్డర్ దగ్గర ఉన్నది. ఈ రైట్ షోల్డర్ దగ్గర నుంచి ఈ నెక్ లైన్ బ్రేక్ చేసి కిందకు బ్రేక్ అయితే కనుక రీటెస్ట్ చేసుకొని కిందకు వెళ్ళిద్ది. లేనిచో మార్కెట్ ఈ జోన్ నుంచి పైకి వెళ్ళి ఇరవై నాలుగు యాభై యాభై రెండు టెస్ట్ చేసి మళ్ళీ రివర్సల్కి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నవి. కాబట్టి మీరు రివర్సల్ జోన్ దగ్గర జాగ్రత్తగా చూసుకొని మీరు ట్రేడ్ చేయగలరు. ఇరవై నాలుగు యాభై నుంచి ఇరవై మూడు వందల దాకా ఈ జోన్లోనే ఈ వారం కూడా గోల్డ్ ట్రేడ్ అవుతున్నది. కాబట్టి మీరు గమనించి గోల్డ్ని జాగ్రత్తగా ట్రేడ్ చేయగలరు.